అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమః కృతిం దయాయాః. దేవీ ప్రసీద జగదీశ్వరీ లోకమాతః కళ్యాణదాత్రి కమలేక్షణ జీవనాథే దారిద్ర్య భీతి హృదయం శరణాగతం మాం ఆలోకయ ప్రతిదినం సదైవ మాత్రే స్తువంతియే స్తుతిర్మన్మహం శ్రీమయీ త్రిభువనమా.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर।
సభ్యుడు నాగసాయి కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రెండు నిమిషాలు. సాంస్కృతిక విభాగం ఆయన కూడా, ఆయన మన నుంచి ఎంతో దూరం ఉరుకుతుంటాడు కానీ ఆయన మనం పట్టుకుంటా ఉంటాం. అందుకని బంధం అలాంటిది. మహిళా జిల్లా అమ్మ మహిళా కమిటీ సభ్యులట లక్ష్మి గారు, వారిని మనం పిలవడంలో ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా ఒక మహిళా కమిటీ అనేది త్వరలోనే ఏర్పాటు కావాలి మన భద్రాద్రి జిల్లాలో కూడా అని చెప్పేసి వారిని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ చేస్తారని ఆశిస్తూ, దయచేసి అందరూ కూడా కొత్త వాళ్ళు ఈరోజు ప్రమాణం పదవి పదవి బాధ్యత తీసుకుంటున్నవారు. నేను మీ పేరు చెప్పండి, మీ పూర్తి పేరు చెప్పుకోవాలి, మీ అంతరాత్మను, మీ గోత్రం, మీ ఇంటి పేరు.
నేను
మీకు ఇచ్చిన బాధ్యత, మీ పదవి ఏదైతే ఉందో, నాకు ఇచ్చిన బాధ్యత మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా బాధ్యతతో అంతఃకరణతో ఎలాంటి పక్షపాతం లేకుండా
నాకిచ్చిన బాధ్యత మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా బాధ్యతతో అంతఃకరణతో ఎలాంటి పక్షపాతం లేకుండా దేశం కోసం, ధర్మం కోసం,
దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం నాకున్నంతలో సేవ చేస్తానని సేవ చేస్తానని మీ అందరి సాక్షిగా ఈ ఆత్మలింగేశ్వర దేవాలయ శివుని సాక్షిగా
సనాతన ధర్మం కోసం నాకున్నంతలో సేవ చేస్తానని సేవ చేస్తానని మీ అందరి సాక్షిగా ఈ ఆత్మలింగేశ్వర దేవాలయ శివుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా.
ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై జై.
ఇంకో విషయం, ఈ రోజు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా ఈ కమిటీ పూర్తి స్థాయిలో అన్ని విభాగాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. విద్యా విభాగము, వైద్య విభాగము, యువ విభాగము, మహిళా విభాగము, సేవా విభాగము, సాహిత్య విభాగం, అన్ని రంగాల్లో కూడా స్వామి చెప్పారు. ఆయన ఆల్రెడీ వైద్య విభాగం ఉన్నాడు కాబట్టి ఆ లైన్ అంతా తెలిసింది. అతి త్వరలోనే స్వామికి ఉపాధ్యక్ష బాధ్యత తీసుకున్న తర్వాత ఆయన ఇప్పుడు త్వరలో చేయబోయే పని ఏంటంటే, అతి త్వరలోనే ఆరోగ్య శిబిరమైన ఒక వైద్య శిబిరాన్ని మనం అతి త్వరలోనే మనం ఏర్పాటు చేస్తామని ఈ వేదిక సాక్షిగా మనం తెలియపరుస్తున్నాం. తప్పకుండా ఆరోగ్యపరమైన విషయాన్ని మనం మెడికల్ క్యాంప్ ఒకటి అతి త్వరలోనే మనం చేద్దాం, చక్కటి వాతావరణం కోసం అని చెప్పేసి తెలియపరుస్తూ, వచ్చే అమావాస్య నాడు, ఎందుకంటే కొంత మాట్లాడితే అది నేను కమిట్మెంట్ తీసుకొని లేకపోతే అది మాకు తృప్తి ఉండదు. రాఘవేంద్ర ఎక్కడ ఉన్నాడు? రాఘవేంద్ర వచ్చే అమాస నుంచి పాల్వంచలో ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నారు వారు అని చెప్పి చెప్పడానికి ఆనందిస్తున్నాం. స్థానికులు తప్పకుండా ఆ సమయానికి వెళ్ళి సేవ చేసి ఆయనకు తోడుగా నిలబడాలని మీ అందరినీ కోరుకుంటూ స్వస్తి స్వస్తి. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక్క నిమిషం వేద ఆశీర్వచనం ఉంటుంది, రెండే రెండు నిమిషాలు, ఆ తర్వాత మీరు మాట్లాడచ్చు.
ఓం దేవసుగ్రహేం దేవాన్ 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 గమిం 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 ప్రాప్తివాసం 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 దివి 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 మణిప్రభా మణిప్రభా దివి దివి మణిప్రభా మణిప్రభా వాయు వేగో తరంగమ తరంగమా దివి దివి తరంగ తరంగ ధనం కీర్తిమాయుష్మాన్ భవతు ధనమింద్ర ధనం ధనువాయు ధనేంద్రో బృహస్పతి వైరదే సొంతాం శ్రీవర్చస్య దీర్ఘాయుష్మాన్ భవతు శతమానం భవతి శతాయు పురుషేంద్ర ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే. ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనమస్తు, కుటుంబస్తు, పుత్రపౌత్రాప్తిరస్తు, ధన ధాన సంతృస్తు, మనోభీష్టకామన సిద్ధిరస్తు. హరిహరపుత్ర ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవత పరిపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శుభం భవతు తదాస్తు. భగవంతుడు అదేదో లక్షలు రెండు వేస్తాడు కానీ భగవంతుని మెడలో పూలదండ చక్కగా అలంకారం ఉంది చూసారా? ఇప్పుడు ఇచ్చిన బాధ్యతలన్నీ అలంకారం కోసమే, ఆశ దొరుకుతుందని కాదు. దయచేసి మీకు ఇచ్చేది మాత్రం పదవి, అలంకారానికి మాత్రమే స్వామివారి మెడలో పూలదండలు అలాగే అలంకరించండి. దానిలో భేషాలు లేకుండా కులము, మతము, వర్ణము, వర్గము, జాతి భేదం అనే తారతమ్యం కూడా మనమందరం కూడా అయ్యప్ప దాసులం, సేవకులం, పనివాళ్ళం అనే భావంతో చేస్తారని ఒక సలహాదారుడుగా, ఒక పిచ్చివాడిగా నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి.
యొక్క
ఓం భవతి సదాయు పురుషేంద్రాయుష్యేవేంద్రే ప్రతిష్టతే. రైట్ నాన్న.
మొట్టమొదటి అమావాస్య అన్నదాన కార్యక్రమానికి రాఘవేంద్ర గారు అనుమతిస్తే నేను ఒక ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని ఆ రోజు సమర్పిస్తాను మీ అనుమతితోటి.
స్వామి
అలానే
శరణమయ్యప్ప.
శ్రీకర్ రుద్రప్రసాద్ గారు మణుగూరు నుంచి వారు వారు కూడా ఒక ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని అనౌన్స్ చేయడానికి. అలానే పనిగల సీమ అంటే ఈ యొక్క అమావాస్య ఇన్ని కేజీలు
ఒక్క అమావాస్య కోసం ఇచ్చేసి కాదండి.
ఎవరో ఇచ్చి వినండి వినండి ఎవరో ఇచ్చేసి ఆయనకు ఒక వంద కిలోలు తీసుకొచ్చి ఆయన మీద భారం పెట్టడం కాదు. ప్రతి ఊర్లో కూడా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించాలి. అదే ఇరవై ఐదు కేజీలు మీ దగ్గరే చేసుకోండి, మీరే పది మందికి ఏర్పాటు చేయండి, అక్కడ కూడా ఒక చక్కని వాతావరణాన్ని తయారు చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ఎవరు లేకున్నా నేను సిద్ధమన్నాడు, మీరు వచ్చారు చాలు. వారి దగ్గర వారు, వారి దగ్గర వారు. వచ్చే అమాసకు కనీసం నేను శేఖర్ స్వామి ఇక్కడ శేఖర్ స్వామి చేస్తున్నారు, ఖమ్మంలో చేస్తున్నారు, రాంప్రసాద్ గారు మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం. వారు రెండు నెలల నుంచి కార్యక్రమం ప్రారంభించారు. ఇంకా ఇంకా చాలా మంది చేయాలి, అనేక మంది వాళ్ళకు ఆశీర్వచనం మనం ఇవ్వాలి. చప్పట్లతో చక్కటి వాతావరణాన్ని చేస్తున్నారు కనుక అన్ని ఊర్లలో మా ఇక అధ్యక్షుల వారి బాధ్యత ఏంటంటే ప్రతి ఊర్లో అన్నప్రసాదం జరుగుతుండాలి. అన్నప్రసాద స్వామి ఆల్రెడీ బాధ్యత తీసుకున్నారు. వీరిద్దరు చక్కగా భద్రాద్రి కొత్తగూడెం భద్రాద్రి జిల్లాల్లో ఎక్కడ చూసినా అమావాస్యకు అన్నదానం జరుగుతుందని ఒక సంవత్సరం తర్వాత మనం వినాలి, అలాంటి వాతావరణం రావాలి. స్వామి శరణం, స్వామి శరణం.
మొదటికైతే నేను ఒక పాతి కేజీలు పంపిస్తాను.
ఎప్పుడైనా ఉండొద్దు, గుండ్లు ఎదురు ఉండొద్దు, నిలబడండి అందరూ, అందరూ నిలబడండి. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం
శరణం అయ్యప్ప, అరుణగిరివాస శరణం అయ్యప్ప, శబరిగిరీశ శరణం.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణమయ్యప్ప,
రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
మూడవ మెట్టు శరణమయ్యప్ప,
నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణమయ్యప్ప,
ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణమయ్యప్ప,
ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణమయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
శరణం అయ్యప్ప
శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణమయ్యప్ప,
ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు
మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణమయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణమయ్యప్ప,
పదిహేడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం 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 శరణ పొన్నయ్యప్ప.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ శివరాయ మంగళం,
మంగళం రామచంద్ర మంగళం.
గణేశాయ.